జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. ఈరోజు మన దేవాలయానికి నా దగ్గరికి ఒక 6 నెలల క్రితము మనకు భక్తులు వచ్చారు. వారికి ఉన్నటువంటి దోషాలు ఏవైతే ఉన్నాయో వాటికి పరిహారం చేయడం జరిగింది. తద్వారా వివాహం జరిగింది. ఈరోజు దంపతులు ఇద్దరు కూడా మన దేవాలయానికి రావడం జరిగింది. వారి మాటల్లోనే విందాం. చెప్పండి.
నేను లిఖిత, ఈయన మా ఆయన శ్రీకర్ రెడ్డి. 6 నెలల క్రితం, 6-7 నెలల క్రితం ఎలా ఉంటుంది ఏంటి అని తెలుసుకోవడానికి వచ్చి చిన్న పూజ జరిపించేసి ఆ తర్వాత 9 డేస్ టెంపుల్కి వెళ్ళమన్నారు కంటిన్యూస్గా. 9 డేస్ అయ్యేలోపు వివాహం ఫిక్స్ అవుద్ది, తర్వాత పెళ్లి కూడా అవుద్ది అని చెప్పారు. అలానే ఆయన చెప్పిన మాదిరిగా 9 డేస్ కంప్లీట్ అయ్యేసరికి పెళ్ళి అయిపోయింది. అలా అయిపోయాక ఇప్పుడు ఇలా కలవడానికి ఇలా వచ్చాం. ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు అలా సాఫీగా జరుగుతుంది లైఫ్. జాబ్లో ఒక చిన్న స్టెప్ తీసుకుందామని ఎలా ఉంటుంది ఏంటి అని తెలుసుకోవడానికి వచ్చాం.
ఎక్కడి నుంచి వచ్చారు ఆ విషయం కూడా చెప్పండి. మీరు ఎక్కడి నుంచి సంబంధం సెట్ అయింది? మీరు?
మాది లక్ష్మాపురం, తనది తుంటకోలు, జనపల్లి పక్కన. తను ఇక్కడికి వచ్చినాకనే సంబంధం సెట్ అయింది, నాతో చెప్పింది. మా మ్యారేజ్ అయిన తర్వాత తొలిసారి ఇక్కడికి వస్తున్నాం. నాకు ఇక్కడ రాగానే చాలా ప్రశాంతంగా అనిపించింది.
ఓకే,
చాలా బాగుంది.
మీరు కూడా ఇప్పుడు మన దగ్గరికి ఈరోజు ఈ భక్తులు ఎందుకు వచ్చారు అని అంటే, మ్యారేజ్ సెట్ అయింది, ఆ తర్వాత ఇప్పుడు మా లైఫ్ పరంగా మేము ముందు భవిష్యత్తులో ఏం చేస్తే బాగుపడతాము, ఏ విధమైనటువంటి స్టెప్ తీసుకోవాలి అని చెప్పేసి అడగడానికై ఈరోజు రావడం జరిగింది. ఇక్కడ శ్రీ పంచముఖ అభయాంజనేయ స్వామి వారు ఎవరికైతే కోరిన కోరికలు ఈ విధంగా కోరుకుంటారో వెంటనే 11, 21, 41 కేవలం ఈ రోజుల్లోనే అనుకున్నటువంటి కోరిక వెంటనే నెరవేరడం ఖచ్చితంగా జరుగుతుందండి. చాలామంది భక్తులు మన తెలంగాణలో ఉన్నటువంటి ప్రాంతంలో మనకు ఈ దేవాలయం రెండో స్థానంలో ఉంది. మొదటిది వచ్చేసి యాదగిరిగుట్ట దగ్గర ఉన్నటువంటి సురేంద్రపురి, రెండో దేవాలయం వచ్చేసి మనకు నర్సాపురంలో ఉన్నటువంటి శ్రీ పంచముఖ అభయాంజనేయ స్వామి. కోరిన కోరికలు వెంటనే నెరవేర్చేటువంటి ఈ యొక్క ఆంజనేయ స్వామి వారి యొక్క మహిమ భక్తుల రూపంలో ఈ విధంగా తెలియపరుస్తున్నాము. అందరూ కూడా ఈ యొక్క దేవాలయానికి గనక మీకు ఎటువంటి కష్టాలు, ఎలాంటి బాధలు ఉండినా కూడా అట్టి బాధల నుంచి బయటపడాలి అన్నట్లయితే ఒక్కసారి మీరు స్వామివారిని దర్శనం చేసుకోండి, మీకు ఖచ్చితంగా విముక్తి పొందుతారు. జై శ్రీరామ్, జై శ్రీమన్నారాయణ.